స్టార్ట్. మీ అన్నయ్య ఎటు పోయిండు?
అన్నీ కోల్పోయింది.
స్కూల్కు పోయిండా? నువ్వు వెళ్ళలేదేంది మరి?
అలానే.
నీకు లేదా స్కూలు?
కుడేలు.
లేదా? ఎందుకు లేదు?
ఆలి.
ఆ? హాలిడే.
ఆలి.
ఎందుకు హాలిడే?
ఆలి ఆలి దేలు.
హాలిడేనా? నువ్వేం చదువుకుంటున్నావు?
కూడు.
A for apple వచ్చా నీకు?
ఈతల పిల్లతో.
ఏ ఫర్ చెప్పు.
ఈతల పిల్ల.
B for?
Bye.
B for?
బాగు.
B for?
Bye.
C for?
తాగు.
D for?
బాగు.
మంచిగా చెప్పాలి. D for?
బాగు.
D for dog.
దాగు.
E for?
అంతే.
Very good. E for elephant. F for?
తాప.
చాప అనరు తెలుగులో, కాదు, ఫిష్ అనాలి ఇంగ్లీష్లో. F for?
ఆపి.
F for fish.
Pitch.
G for?
దూటు.
G for goat.
Go to bread. Go to bread.
H for?
And.
H for?
ఆపి.
హ్యాండా?
ఆన.
మరి మాకు అర్థమయ్యేటట్టు చెప్పాలి నువ్వు.
ఆకిన.
I for?
ఆపి.
I for యాపిలా? నీకు నువ్వు స్కూల్ పోయి ఏం చదువుతాను? ఐస్ క్రీమా? J for?
దూటు.
K for?
Kite.
L for?
అంజప.
L for?
అప్పుడే.
L for lion. M for? M for?
Bapi.
M for?
ఆపి.
M for యాపిలా? నువ్వు ఇంకా బాగా చదువుకోవాలి. చదువుకుంటావా?
కొడుతు.
స్కూల్కి వెళ్ళి చదువుకుంటావా?
కురుకురు.
ఏం పెడతాన్నావు మళ్ళా నోట్లో, ముక్కులో? ఖాళీగా ఉంటే ఏదో ఒకటి దురుపుతూనే ఉంటావు, దాచి పెడతా ఉంటావు ముక్కులలో అన్నీ. ఏ ముక్కులో పెట్టినావు?
నేను
చే, బ్యాడ్ గర్ల్ నువ్వు.
బాగా.
బ్యాడ్ గర్లేనా? గుడ్ గర్ల్ నువ్వు, బ్యాడ్ గర్లా?